జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. గీతా మార్గానికి పునఃస్వాగతం. కర్మ సన్యాస యోగంలో ఉన్నాము. 16వ శ్లోకం. ముందుగా మిత్రులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. జ్ఞానేతు తదజ్ఞానం ఏషాం నాశితమాత్మనః తేషాం ఆదిత్యవజ్ఞానం ప్రకాశం యతి తత్పరం. ఇది శ్లోకం. ఈ శ్లోకాన్ని ముందుగా అర్థం చేసుకుందాం. జ్ఞానం అనేది ఒకటి ఉంది, అది అజ్ఞానాన్ని పూర్తిగా తుడిచివేస్తోంది. అది సూర్యుడిలాగా ప్రకాశిస్తోంది. అది అంతేకాకుండా తత్పరాన్ని తెలుసుకోవడానికి ఉపకరిస్తోంది. తత్పరం అంటే ఏంటి? నవద్వారపురే దేహి అని చెప్పుకున్నాం కదా, ఆ దేహిని తత్ అంటాం. ఆ తత్కి పరంగా ఉన్నదే తత్పరం. దీన్నే పరమాత్మ అంటారు. అంటే ఆత్మకు పరంగా ఉన్నది ఈ తత్ అనే ఆత్మ. ఈ ఆత్మను నాశనం చేయలేము. అలాగే కప్పిపెట్టడం కానీ, కాల్చడం కానీ, వాయువు చేత శోషింప చేయడం కానీ ఇదేది కూడా చేయలేమని కృష్ణ పరమాత్మ ఆల్రెడీ సాంఖ్యయోగంలో చెప్పి ఉన్నారు. ఈ ఆత్మ దగ్గర జ్ఞానం అనేది ఉంది. ఆ జ్ఞానం సూర్యుడిలా ప్రకాశిస్తోంది. అది అజ్ఞానాన్ని కూడా నాశనం చేసేస్తోంది. మరి మన అజ్ఞానం ఎందుకు నాశనం కాలేదు అంటే మనం తగినంత నిర్మలత్వాన్ని మనసుకి ఇంకా ఇవ్వలేదు అని. మనసు నిర్మలత్వం పొందితే ఆ జ్ఞానాన్ని, ఆ సూర్యుడిలా ప్రకాశించే జ్ఞానాన్ని తెలుసుకోవడం చాలా సులభ సాధ్యం అని కృష్ణ పరమాత్మ చెప్తారు. దానికోసం సులువైన టెక్నిక్ సాంఖ్యయోగం అని, మనసును నిర్మలంగా ఉంచుకోవడం అని, విషయాల నుంచి మనసును వెనక్కి తీయాలి అని కృష్ణ పరమాత్మ ఆల్రెడీ చెప్పి ఉన్నారు సాంఖ్యయోగంలో. ఈ సాధన చేసి మనసును నిర్మలపరుచుకుంటే అవన్నీ కూడా సులభ సాధ్యమవుతాయి. జ్ఞానం కనుక మన దగ్గర ఉంటే మనకి అన్నీ తెలిసిపోతుంటాయి. మనం ఏం చేయాలో మనకు తెలుస్తుంది, మనం ఎలా ప్రవర్తించాలో మనకు తెలుస్తుంది, ఏది ఉచితమో ఏది అనుచితమో మనకి అర్థమైపోతుంది అనమాట. దానికోసం మనం జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. దానికోసం నిర్మలపరుచుకోవాలి మనసును. ఎందుకు నిర్మల పడట్లేదు? నేను నిర్మలంగా ఉండాలనుకుంటాను, కానీ నిర్మలం పడట్లేదే మనసు, విషయాల్లో గట్టిగా అతుక్కుపోయిందే అంటే. అవును, దీనికి వివేకానందుడు ఒక ఉదాహరణ చెప్పారు. ఒక కుక్క ఎండిన ఎముకను నాకుతున్నప్పుడు మైదునంలోనూ దానికి అది పొందే ఆనందపు స్థాయిని మనిషి కూడా అందుకోలేడంట. అంటే జీవి నిమ్న స్థాయికి వెళ్ళే కొలది విషయ సుఖాల్లో అది పొందే ఆనందం చాలా అధికంగా ఉంటుంది అని రామకృష్ణులు చెప్పారు. అదే మాటని వివేకానందుడు కూడా చెప్పారు.
వివేకానందుడు ఏది చెప్పినా రామకృష్ణుల నుంచి నేర్చుకునేదే చెప్పారు. సో నిమ్న స్థాయికి వెళ్ళే కొలది విషయ సుఖాల్లో పొందే ఆనందం చాలా అధికంగా ఉంటుంది. మన మనుషులు, మనకి విజ్ఞత ఉంది, అయినప్పటికీ ఈ మనుషుల్లో కూడా విజ్ఞత ఎక్కువ తక్కువలు ఉన్నాయి. ఆ తారతమ్యాల ఇదిగో ఈ విషయ సుఖాల్లో మనం పొందుతున్న ఆనందానికి మనం ఇచ్చే ప్రయారిటీని బట్టి మనం వెనక్కి రాలేకపోతున్నాం. విషయ సుఖాల్లో అత్యధిక ఆనందాన్ని పొందుతూ నిమ్న స్థాయికి వెళ్ళిపోతూ అక్కడే ఉండిపోతున్నాం. కానీ తాత్విక విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయటం లేదు. అలా చేయడానికి మనసును వెనక్కి తీసుకురావాలి. దానికోసం భక్తి సాధన చేస్తే ఆటోమేటిక్గా విషయ సుఖాల పట్ల రుచి తగ్గుతుంది. అంటే దాని పట్ల విరక్తి మాత్రం కాదు, జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. విషయాల్ని ఆర్గనైజ్ చేయాలి, ఏది ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచేలాగా. ఇప్పుడు పెద్ద మనుషులు చూడండి, ఊర్లలో పెద్ద మనుషులు ఉంటారు, తర్వాత లాయర్లు ఉంటారు. వీళ్ళందరూ నిర్మలులు, నిర్మలాత్ములు. వారు ఆర్గనైజ్ చేస్తారు విషయాల్ని, ఎక్కడ కూడా ఆ విషయాలకు అతుకుపోరు, ధర్మబద్ధంగా వ్యవహరిస్తారు. అందుకే మనకంట కాస్త ఉన్నతంగా ఉన్నత స్థాయిలోకి వెళ్ళారు వాళ్ళు. వాళ్ళు తలుచుకుంటే మనసును నిర్మలపరిచి తత్వజ్ఞానాన్ని తెలుసుకోవడం చాలా సులభతరం వాళ్ళకి. జ్ఞానులుగా మారటం, తర్వాత తత్పరాన్ని తెలుసుకోవడం వారందరికీ మన అలాంటి సామాన్యుల కన్నా కొంత ఈజీ. ఎందుకంటే వారు ఆల్రెడీ సమర్థులై ఉన్నారు. ఆ సమర్థతను నిర్మలత్వం ద్వారా సాధించారు. మనసుని వెనక్కి తీసుకోవడం వాళ్ళకి బాగా తెలుసు. సో మనసును వెనక్కి తీసుకోవడం ప్రాక్టీస్ చేయాలి. అందుకోసం ఈ నిమ్న స్థితిలో ఉన్నటువంటి ఈ కుక్కను ఉదాహరణగా తీసుకున్నాం. అది వెనక్కి రమ్మంటే రాదు. దాని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీకి పనిచేసి ఓ మనిషిలాగా తాత్వికంగా ఆలోచించమంటే అది ఆలోచన చేయలేదు. కానీ మనిషి మాత్రం దానికిలాగా నిమ్న స్థితిలో కిందకి దిగి విషయ సుఖాల్లో అత్యధిక ఆనందాన్ని పొందగలడు. అదే సమయంలో దాన్ని అక్కడే విడిచిపెట్టి నిర్మలత్వంతో మనసును వెనక్కి తీసుకొచ్చి తిరిగి ఈ జ్ఞానాన్ని కూడా పొందగలడు. ఈ చాయిస్ మనిషికి ఉంది కాబట్టి ఆ మనిషిని ఉన్నతుడిగా మాధవత్వానికి, అంటే మానవత్వం నుంచి మాధవత్వానికి తీసుకుని పోయేదే మతము అని వివేకానందులు వారు చెప్పారు. కాబట్టి మనందరం కూడా ఈర్ష్య, అసూయ, ద్వేషం, లేకపోతే ఒక విగ్రహారాధన చూసి నారాజైపోవడం, ఇలాంటి నిమ్నభావాలు కలిగినటువంటి ఆ విషయాలకి, ఆ సంఘాల పట్ల జాగరూకత వహించి మనం ఉన్నతి పొందడానికి కావాల్సినటువంటి సాధనా సంపత్తి ఈ భగవద్గీతలో ఉంది. కాబట్టి పరమాత్మను ఆశ్రయించి జై శ్రీకృష్ణ మనం మరింత ముందుకి ఉన్నత స్థితికి పొందాలని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. మరింత ఉన్నత భావాలతో మంచి మంచి విషయాలతో ముందు ముందు శ్లోకాల్లో ఇంకా చర్చించుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.